భక్తుల కొంగు బంగారం కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. వేకువజాము నుంచే పవిత్ర కోనేరులో స్నానాలు చేసి స్వామివారిని దర్శించుకున్నారు. అభిషేకాలు, పట్నాలు, అర్చన, ప్రత్యేక పూజలు, ఒడి బియ్యం, కేశఖండన, గంగరేగు చెట్టు వద్ద ముడుపులు చెల్లించుకున్నారు. ఒగ్గు కళాకారుల నృత్యాలు, శివసత్తుల పూనకాలతో ఆలయ ప్రాంగణం హోరెత్తింది. ఆలయం వద్ద భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అధికారులు ముందస్తుగా సకల ఏర్పాట్లు చేశారు.
శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం కొమురవెల్లిలోని ఈ ఈ ఈ సంవత్సరం ఇరవై తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు జాతర ప్రారంభ మహోత్సవానికి సందర్భంగా కళ్యాణం నిర్వహించబడుతుంది. ఈ కళ్యాణానికి గాను మా పదమూడవ తారీఖు రోజు మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు మరియు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు మరియు ఎండోమెంట్ కమిషనర్ గారు మరియు జిల్లా కలెక్టర్ గారు హైదరాబాద్ నుంచి మరియు మన డిస్టిక్ ఆఫీసర్స్ అందరూ కూడా, పోలీస్ కమిషనర్ గారు మరియు డిస్టిక్ ఆఫీసర్స్ అందరూ కూడా సిద్దిపేట నుంచి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. ఈ ఈ కాన్ఫరెన్స్లో మా పలు సూచనలు కూడా గతం అనుభవం దృష్టిలో ఉంచుకొని ఈ సంవత్సరము కళ్యాణం ఏ విధంగా నిర్వహించాలని చెప్పి మంత్రివర్యులు ఇద్దరు కూడా మాకు సు పలు సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ ఆ సూచనలన్నింటినీ పాటిస్తూ ఈ ఇరవై తొమ్మిదో తారీఖు కళ్యాణము బాగా నిర్వహించడానికి అత్యంత వైభవంగా ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు వచ్చే భక్తులకు ఏ విధమైనటువంటి అసౌకర్యము కలగకుండా నిర్వహించడానికి మేము అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని మనము మేమందరూ కూడా మా సిబ్బంది అందరూ కలిసి అర్చకులు, ఒగ్గు పూజారులు మరియు ట్రస్ట్ బోర్డు మెంబర్లు అందరూ కలిసి దీన్ని అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాము.